మత్తయి సువార్త ఐదవ అధ్యాయం మొదటి ఆరు వచనాలు. ఆయన ఆ జన సమూహములను చూచి కొండ ఎక్కి కూర్చుండగా ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చిరి. అప్పుడు ఆయన నోరు తెరిచి ఇలాగూ బోధింపసాగెను: ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. దయచేసి కూర్చోండి. కొండ మీద ప్రసంగం మత్తయి సువార్త ఐదు, ఆరు, ఏడు అధ్యాయాల్లో మనకు కనిపిస్తుందని మొన్నే మనం గుర్తు చేసుకున్నాం. ప్రసంగానికి ఆరంభంలో ప్రభు చెప్పిన మాటలు ప్రజల యొక్క గమనాన్ని ఆయన ప్రసంగం వైపు, ఆయన మాటల వైపు ఆకర్షించాయి. ధన్యుడు అనే మాటని గ్రీకు భాషలో మకారియోస్ అన్నారు. అంటే హ్యాపీ మ్యాన్, బ్లెస్డ్ మ్యాన్ అని అర్థం. సంతోషంగా ఉండేవాడు, దీవించబడినవాడు అని భావాలన్నమాట. లోకం ఎవరిని ధన్యుడు లేదా సంతోషంగా ఉండేవాడు, దీవించబడినవాడు అంటుంది? బాగా డబ్బున్న వాడిని ధన్యుడు, దీవించబడినవాడు అంటుంది. కానీ ప్రభు అయితే ఆత్మ విషయమై కటికమై కటిక పేదరికం ఉన్న వ్యక్తి, పేదరికంలో ఉన్న వ్యక్తి ధన్యుడు అంటున్నాడు. అంటే గుర్తించాలి, ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ సంబంధమైన విషయాల్లో అత్యంత పేదరికాన్ని అనుభవించే వాళ్ళమే. దాన్ని దాన్ని దానిని గుర్తించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. చాలామంది మేము మంచిగానే ఉన్నాము అనే ఆలోచనలోనే ఉంటారు. దానినే అంటే వాళ్ళ రోగాన్ని వాళ్ళు గుర్తించినటువంటి ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారు. ఎవరైతే తమ ఆత్మీయ పేదరికాన్ని గుర్తిస్తారో ఆశీర్వాదానికి అతను మొదటి మెట్టు ఎక్కేసాడు. దేవుని ప్రమాణాలతో పోల్చుకున్నప్పుడు నేను ఏమాత్రం సరితోగని వ్యక్తిని అని గుర్తించిన వాడు ఆ మొదటి మెట్టు ఎక్కాడు ఆశీర్వాదం పొందడానికి. రెండవదిగా దుఃఖపడేవాడు ధన్యుడు అన్నాడు. తమ పాపం విషయంలో దుఃఖపడేవాడు, దేవుణ్ణి, దేవుని మనస్సును నేను నొప్పించాను అని దుఃఖపడేవాడు ధన్యుడు. అలా తమ పాపాల విషయంలో దుఃఖపడే ప్రజలను ప్రభువు క్షమించి వాళ్ళను ఓదారుస్తాడు అనే వాగ్దానం చేశాడు. ఇప్పుడు మనం మూడు నాలుగు ధన్యతలను ధ్యానం చేద్దాం. మూడవ ధన్యత చూడండి, ఐదవ వచనంలో, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వాళ్ళు తృప్తిపరచబడుదురు.
ఇక్కడ సాత్వికం అనే మాటకి అర్థం ఏంటి అని ఆలోచిస్తే ఇక్కడ ప్రావస్ అనే గ్రీకు పదాన్ని వాడారు. దాని అర్థం ఏంటనంటే అదుపులో ఉండే శక్తి అని అర్థం, నియంత్రణలో ఉండే శక్తి అని అర్థం. అలాగే దేవుని ఉద్దేశాల నిమిత్తం, దేవుని సంకల్పాల నిమిత్తం, దేవుని చిత్తానికి లోబడుతూ తన అధికారాన్ని, శక్తిని నియంత్రణలో ఉంచుకునేది అని అర్థం సాత్వికం అనే మాటకి. సాధారణంగా ఎవరికైనా బలము అధికారము ఉన్నాయనుకోండి, ఆ బలంతోనూ అధికారంతోనూ వాళ్ళు విర్రవీగుతూ ఇతరులను బలవంతంగా వాళ్ళ మాట వినేలా చేసుకుంటారు. అది సాత్వికానికి విరుద్ధమైన మాట. సాత్వికం ఏం చేస్తుంటే అధికారం ఉన్న, శక్తి ఉన్న దేవుని చిత్తాన్ని నెరవేర్చడం కోసం తన వ్యక్తిగతమైన విషయాల్లో సహనాన్ని ప్రదర్శిస్తుంది సాత్వికం. కాబట్టి సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకమును స్వతంత్రించుకుందురు. ఎలా వస్తుంది ఈ సాత్వికం అంటే ముప్పై ఏడవ కీర్తనలో దీనికి ప్యారలల్గా సమాంతరంగా కొన్ని మాటలు మనకు అక్కడ కనబడతాయి. ముప్పై ఏడవ కీర్తన చూస్తే ముప్పై ఏడు పదకొండు చూడండి, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు అన్నాడు. అది కొత్త నిబ పాత నిబంధనలో అంటే ముప్పై ఏడవ కీర్తన పదకొండవ వచనంలో ఉన్న ఆ మాట కొత్త నిబంధనలో కొండ మీద ప్రసంగంలో ప్రభువు చెప్పాడు కదా, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు అనే మాట. ఆ రెండు కూడా ప్యారలల్గా ఉన్నాయి, గమనించండి, సమానంగా ఉన్నాయి చూడండి. దీనులు ముప్పై ఏడు పదకొండు ప్రకారం దీనులు భూమిని స్వతంత్రించుకుంటారు అన్నాడు. మత్తయి ఐదు ఐదులో ఏమన్నాడు? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. ఓకే, సో ఆ రెండు ప్యారలల్గా ఉన్నాయి. ఈ సాత్వికం అనేది ఎలా మొదలవుతుంది అంటే యెహోవానందు విశ్వాసం ఉంచడం ద్వారా, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారానే ఈ సాత్వికం అనేది ఆరంభమవుతుంది. ఆ తర్వాత ఈ సాత్వికం అనేది ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు యెహోవా యందు నమ్మిక ఉంచి, మూడో వచనం ప్రకారం వాళ్ళు మేలు చేస్తారు. సాత్వికం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు అంటే ఐదో వచనం ప్రకారం వాళ్ళు తమ మార్గాన్ని యెహోవాకు అప్పగిస్తారు.
సాత్వికం ఉన్నవాళ్ళు ఏం చేస్తారనంటే తమ వెలుగును, తమ నీతిని దేవుడే వెల్లడి చేసే వరకు వేచి చూస్తారు. తమను తాము సత్యవంతులుగా, నీతిమంతులుగా నిరూపించుకోవడానికి వాళ్ళు తాపత్రయపడరు. దేవుని సమయం కోసం కనిపెడుతూ ఉంటారు. ఏడవ వచనం చూస్తే సాత్వికులు ఏం చేస్తారు అంటే యెహోవా ఎదుట మౌనంగా ఉండి ఆయన కొరకు కనిపెట్టుకుంటారు. అది సాత్వికులు ప్రదర్శించే లక్షణాలు. మరి ముఖ్యంగా సాత్వికులు ఏం చేస్తారంటే చెడ్డవారు, దుష్టులు అభివృద్ధి అయిపోతూ ఉంటే వాళ్ళు ఈ లోక సంబంధమైన విషయాల్లో ఎంతో గొప్పవాళ్ళు అయిపోతుంటే దాన్ని చూసి వ్యసనపడరు, దానిని చూసి బాధపడరు. చెడ్డవారిని చూసి నువ్వు వ్యసన పడకు, దుష్కార్యాలు చేసేవారిని చూసి మత్సర పడకు అన్నాడు కదా. సాత్వికులు అదే చేస్తారు. సాత్వికం ఉన్నవాడు ఎవరైనా అభివృద్ధి అయిపోతున్నాడు అనుకోండి, దేవుణ్ణి నమ్మకుండా వాడు ఐశ్వర్యవంతుడు అయిపోతున్నాడు, ఆరోగ్యంగా ఉంటున్నాడు, లోక సంబంధమైన విషయాల్లో ఎంతో అధికారం కలిగిన వాడిగా ఉంటున్నాడు అని చూసి పెద్దగా చింతపడ్డారు. ఇవి సాత్వికుల యొక్క లక్షణాలు. బైబిల్లో పాత నిబంధనలో మనకి మోషే గురించి రాయబడిన మాటలు, కొత్త నిబంధనలో యేసు ప్రభు గురించి రాయబడిన మాటలు ఇవే. మోషే దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడిగా, సాత్వికునిగా ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో అన్నాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను అన్నాడు. అంటే సాత్వికం ఉన్న వ్యక్తులు ఏం చేస్తారంటే తమ వ్యక్తిగతమైన విషయాల్లో వాళ్ళు ఎంతో సహనాన్ని ప్రదర్శిస్తారు. దేవుడికి సంబంధించిన విషయాల్లో ఎంతో పట్టుదలను, ఎంతో రోషాన్ని ప్రదర్శిస్తారు. మోషేని తన అన్న, తన అక్క ఇద్దరూ కలిసి చాలా నిందించారు. ఏ మో యెహోవా మా ద్వారా మాట్లాడలేదా, మోషే మాత్రమే ప్రవక్త అని మోషేకు వ్యతిరేకంగా వాళ్ళు సణుక్కున్నారు. దేవుడు వాళ్ళని రప్పించాడు, వాళ్ళని గద్దించాడు. మిరియాం అయితే కుష్ఠరోగం వచ్చేలాగా చేశాడు. మోషే ప్రార్థన చేశాడు, మరలా ఆమెకు విడుదలనిచ్చాడు. మోషే తనను విమర్శించినప్పుడు, తన వ్యక్తిగతంగా తన పైన దాడి చేసినప్పుడు ఆ మోషే ఏమి స్పందించలేదు. అదే సాత్వికం.
ప్రభు అయిన యేసుక్రీస్తును ఆయన సొంత తమ్ముళ్ళు మార్కు సువార్త మూడో అధ్యాయం ప్రకారం మా వాడికి మతి భ్రమించింది అన్నారు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ప్రకారం నువ్వు సమరయుడివి, దెయ్యం పట్టిన వాడివి అన్నారు. యోహాను సువార్త ఏడో అధ్యాయం మనం గురువారం ధ్యానం చేశాం. కొద్దిమంది ఏమన్నారంటే ఆయన జనాలను మోసపుచ్చేవాడు అన్నారు. అయితే వ్యక్తిగతంగా తన పైన వాళ్ళు దాడి చేసినప్పుడు ఆయన దాన్ని మౌనంగానే భరించాడు. అయితే దేవునికి సంబంధించిన విషయాల్లో ప్రజలు దారి తప్పినప్పుడు మాత్రం ఆయన చాలా తీవ్రంగా స్పందించాడు. యోహాను సువార్త రెండో అధ్యాయం చూస్తే దేవాలయాన్ని వాళ్ళు దొంగల గుహగా మార్చినప్పుడు ఆయన కొరడాలు అల్లి వాళ్ళ బల్లలో పడద్రోసి ఆ పశువులను తోలేసి, ఇదిగో దీన్ని, ఇది నా తండ్రికి, ఇది ప్రా ఇది నా సర్వజనులకి ఇది ప్రార్థనా మందిరం, మీరు దీన్ని దొంగల గుహగా మార్చారు, పండు బయటికి అని చాలా రౌద్రంతో ఆయన స్పందించాడు. వ్యక్తిగతమైన విషయాల్లో తగ్గింపు, దేవునికి సంబంధించిన విషయాల్లో పట్టుదల, పౌరుషమే సాత్వికం. అయితే ఆ విధంగా ఎవరైతే సాత్వికాన్ని కలిగి ఉంటారో వాళ్ళకి ఏం జరుగుతుందట? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు. భూలోకాన్ని స్వతంత్రించుకోవడం అంటే ఏంటి ఇక్కడ? అంటే ఈ భూమి మీద ఆస్తులు సంపాదించుకుంటారనా? ఇక్కడ ఈ ధన్యతకు సంబంధించిన వచనాలు చూస్తే ఇవన్నీ కూడా పరలోక సంబంధమైనవి. ఆత్మ విషయమే దీనత్వం కలిగిన వాళ్ళ సొంతమవుతుంది పరలోక రాజ్యం. పాపాల విషయంలో దుఃఖపడే వారికి దేవుడి నుంచి ఓదార్పు వస్తుంది. అందువల్ల ఇక్కడ భూలోకాన్ని స్వతంత్రించుకుందరు అనే మాట కూడా ప్రభు వచ్చి తన రాజ్యాన్ని స్థాపించిన తర్వాత, ఆ నిత్య రాజ్యాన్ని స్థాపించిన తర్వాత సాత్వికంగా ఇక్కడ జీవించిన వాళ్ళు అక్కడ అధికారులు అవుతారు, అక్కడ సింహాసనాల మీద కూర్చుంటారు. అందువల్ల సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు అన్నప్పుడు ముఖ్యంగా అది పరలోకంలో విశ్వాసులందరూ కూడా పొందుకోబోయే అధికారం గురించి, వాళ్ళు పొందుకోబోయే ముఖ్యమైన స్థానాల గురించి వాగ్దానం చేస్తుంది అనమాట. అదే సమయంలో సాత్వికం అనే సాత్వికులు ఈ లోకంలో కూడా చాలా గౌరవాన్ని, మర్యాదను పొందుకుంటారు. వాళ్ళలో ఉన్న సాత్వికాన్ని బట్టి వాళ్ళు పై స్థానాలకు హెచ్చించబడిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు తమ హక్కుల కోసం తీవ్రంగా పోరాటం చేసే వ్యక్తులు కాళ్ళు. అందువల్ల వాళ్ళకి ఏం జరుగుతుంది? వాళ్ళలో సాత్వికాన్ని గ్రహించిన కాస్త మంచి మనసు ఉన్న వాళ్ళు వాళ్ళను గౌరవిస్తూ, వాళ్ళని అభిమానిస్తూ, అవసరమైతే వాళ్ళకి పనులను చక్కగా అప్పగిస్తారు. అదే అహంకారుల విషయంలో, గర్విష్ఠుల విషయంలో ఏం జరుగుతుంది?
గర్వాన్ని ఎవరో కూడా సహించలేం కదా. ఇక తప్పదనుకుంటేనే గర్విష్ఠులతో మనం మాట్లాడతాం. తప్పనిసరి పరిస్థితుల్లోనే గర్విష్ఠులతోనూ అహంకారులతోనూ మన సంబంధాలు కలిగి ఉంటాం. ఒకవేళ వాళ్ళతో మనకి ఏ అవసరం లేదని అంటే కనుక వాళ్ళకి వీలైనంత దూరంగానే ఉండే ప్రయత్నం చేస్తాం. గర్వాన్ని, అహంకారాన్ని తట్టుకోలేం మనం. అదే సాత్వికుల దగ్గర ఉండడానికి ఇష్టపడతాం, సాత్వికులతో సమయాన్ని గడపడానికి ఇష్టపడతాం. ఎందుకంటే ఎప్పుడు కూడా వాళ్ళని వాళ్ళు హెచ్చించుకోరు, వాళ్ళ సుఖాన్ని వాళ్ళు చూసుకోరు. అందువల్ల సాత్వికులు ధన్యులు. ఈ సాత్వికం ఎలా వస్తుంది? ఆత్మ విషయమైన దీనత్వం. అంటే ఆత్మ విషయంలో తమ పేదరికాన్ని గుర్తించి దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినందుకు దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఈ సాత్వికం అని వస్తుంది. నేను పాపిని, అయోగ్యుణ్ణి, అందువల్ల తగ్గింపే నాకు చాలా అవసరం, తగ్గింపే నాకు నప్పుతుంది, అహంకారం నాకు ఏమాత్రం సరిపడదు అని తగ్గించుకుని ఉంటారు సాత్వికులు. నాలుగవది చూస్తే ఆరో వచనంలో మత్తయి ఐదు ఆరు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. నీతి కోసం ఆకలిని దాహాన్ని అయినా భరించడానికి సిద్ధంగా ఉండేవాడు ధన్యుడు అంటున్నాడు. చాలాసార్లు ఇంట్లో గొడవలైనప్పుడు కోపంతో భోజనం చేయడం మానేసే అలవాటు మనలో కొద్దిమందికి ఉంటుంది. సాధారణంగా నేనేమంటానంటే కోపం వచ్చినప్పుడు ఎక్కువ తినేయండి అంటాను, మానేయడం కాదు. కోపం వచ్చినప్పుడు భోజనం మానేయడం గమనించారా? అది నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉండడం కాదు. నా మనసు గాయపడింది కాబట్టి నేను ఆకలి దప్పికను అనుభవిస్తున్నాను. నీతి కొరకు ఆకలిని దాహాన్ని అనుభవించడం అంటే అర్థం ఏంటి? నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్నావు, నా ఇంట్లో నీకు స్థానం లేదు అని మీరు గెంటి వేయబడ్డారనుకోండి, అది నీతి నిమిత్తం హింసించబడ్డం. యేసు ప్రభు గురించి నువ్వు ఇప్పుడు మాట్లాడావు కదా, ఇదిగో ఈ పూట నీకు భోజనం లేదు అన్నారు అనుకోండి, ఫైన్ అని ఆ పూట ఆకలిని భరించడం నీతి కొరకు ఆకలి కలిగి ఉండడం. అంతేకాదు, పాత నిబంధనలో దానియేలు గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నాం కదా, దేవునికి తప్ప వేరే ఎవరికీ కూడా ఆరాధించకూడదు, వాళ్ళ వాళ్ళని పూజించకూడదు అనే విశ్వాసమే దానియేలు, షడ్రక్, మేషాకు, అబేద్నెగోలకు ఉంది. అందుకని వద్దన్నా సరే ఎవరికైనా రాజుకు తప్ప వేరే ఎవరికైనా ప్రార్థన చేస్తే సింహాల గుహలో పడేస్తామనే శాసనం పుట్టిన తర్వాత కూడా దానియేలు నార్మల్గానే యెరూషలేం వైపు కిటికీ తెరిచి రోజుకు మూడు సార్లు ప్రార్థన చేయడం కొనసాగించాడు. తన ప్రాణం పోతుంది అని తెలిసినా కూడా దేవుడి మీద విశ్వాసంతో ప్రార్థన కొనసాగించాడు. దేవుడు సింహాల బోనులో కూడా దానియేలుని కాపాడాడు. అది నీతి కొరకు శ్రమను అనుభవించడానికి ముందడుగు వేయడు. అగ్నిగుండం ఏడంతలు రెట్టింపు చేశాడు నెబుకద్నెజరు. మీరు ఆ విగ్రహం ముందు సాష్టాంగ పడకపోతే అందులో పడేస్తానని, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మా దేవుడు మమ్మల్ని కాపాడడానికి సమర్థుడు, ఒకవేళ ఆయన కాపాడకపోయినా సరే మేము నీకు మొక్కం అని చెప్పి ధైర్యంగా షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు నిలబడ్డారు. దేవుడు ఆ రోజు వాళ్లను కాపాడాడు. కానీ చరిత్రను గమనిస్తే అనేక సందర్భాల్లో దేవుడు తన ప్రజలు హతసాక్షులు అయ్యేందుకు ఒప్పుకున్నాడు. చాలామంది సజీవులుగా దహించబడ్డారు, చాలామంది పులులకి సింహాలకి ఆహారంగా వేయబడ్డారు, అనేక మంది ఆహారం లేక అలమటించి ఆకలితో చచ్చిపోయారు, చాలామంది సిలువ వేయబడ్డారు, చాలామంది ఉరి వేయబడ్డారు, చాలామంది తలలు నరకబడి చంపబడ్డారు. వీళ్ళందరూ నీతి కోసం నిలబడి శ్రమలు అనుభవించిన వాడు. మనం కూడా చాలా విషయాల్లో శ్రమలు అనుభవిస్తాం. చాలా శ్రమలు మనం కొని తెచ్చుకున్నవి. నోరు జారుతాం, దెబ్బలు తింటాం కదా, ఏదో పిచ్చి పని చేస్తాం, అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకుంటాం. కానీ యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన నామాన్నే పూజించడం కోసం, ఆయన ప్రమాణాలను నెరవేర్చడం కోసం లోకం నుంచి వచ్చే శ్రమలను సంతోషంగా సహించడమే నీతి కొరకు ఆకలి దప్పికలు కలిగి ఉండడం. ఆకలి వేసినప్పుడు, దాహం వేసినప్పుడు ఆహారం కోసం, నీళ్ల కోసం మనం చాలా ఆత్రంగా వెతుకుతాం కదా. మరి నీతి కోసం కూడా ఇదే విధమైన ఆకలి కలిగి ఉండాలి. నీతి కోసం ఇలాంటి దప్పికనే కలిగి ఉండాలి. దావీదు కీర్తనలో రాశాడు, లోకమంతా కూడా అంటే నీళ్లు లేని దేశమందు జనమంతా కూడా నీటి కోసం తృష్ణగొని ఉంటే నా ప్రాణం నీ కొరకు తృష్ణగొని ఉన్నది అన్నాడు. ఒకసారి మనం పరిస్థితి ఊహించుకుంటే నీళ్లు లేవనుకోండి, మొత్తం విజయవాడలో నీళ్లు లేవు, ఎక్కడో గుంటూరులో ఎక్కడో ఒక మూలన దొరుకుతున్నాయని తెలిసింది. అప్పుడు ఏం చేస్తాం? ఇంట్లో ఉన్న వాళ్ళందరం బిందెలు, బకెట్లు, ట్యాంకులు వేసుకుని బయలుదేరుతాం కదా. దావీదు లాంటి వాడు ఉంటే మీరు వెళ్ళండి, మీరు నీటి కోసం తృష్ణగొని ఉన్నారు, ఈ సమయంలో నేను దేవుని విషయంలో తృష్ణగొని ఉన్నాను, మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తానులే అని తన దేవునితో మాట్లాడడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి స్తుతించడానికి సమయాన్ని పెడతాడనమాట. అది దావీదు. దావీదు దేవుని విషయంలో తృష్ణగొని ఉన్నట్లు మనం దేవుని నీతిని ఏ విధంగా అనుసరించాలో దాని విషయంలో ఆకలిని, దాహాన్ని కలిగి ఉంటే మనం దీవించబడడానికి నాలుగో మెట్టు ఎక్కినట్టే. అప్పుడు ఏం జరుగుతుంది? దేవుడు వాగ్దానం చేశాడు, వారు తృప్తిపరచబడుదురు. ఆకలితో ఉన్నవాడు తన ముందు మంచి ఆహారం పెట్టిన తర్వాత తిని ఏమంటాడు? నా కడుపు నిండింది, నేను తృప్తిపరచబడ్డాను అంటాడు కదా. నీతి విషయంలో నువ్వు పోరాటం చేస్తున్నప్పుడు ఆకలిని, దాహాన్ని కలిగి ఉంటే సమృద్ధిగా దేవుడు నీ ఆకలిని తీరుస్తాడు, నీ దాహాన్ని తీరుస్తాడు, నువ్వు తృప్తిపరచబడతావు. ఇది ఎంత గొప్ప ధన్యత కదా. నీతిమంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయనే సంపూర్ణంగా నీతిని నెరవేర్చినవాడు. ఆయన మాత్రమే నీతిని మనకి సంపూర్ణంగా అనుగ్రహించగలిగినవాడు. ఆ నీతిని పొందుకుంటేనే విశ్వాసం ద్వారా మనం నీతిమంతులం అవుతాము, నీతిని అభ్యాసం చేస్తాం. మనం ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూనే యేసు సాత్వికుడు, యేసు నీతిమంతుడు అనే విషయాలను జ్ఞాపకం చేసుకుని మనం ఆయనను స్తుతిద్దాం. అందరూ.